ముకుందా జ్యువెలరీలో దీపావళి ధన్తెరస్ సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై ఫ్లాట్ 50% డిస్కౌంట్, జీరో మేకింగ్ ఛార్జెస్ తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
తెల్ల బంగారం నల్లబడుతోంది. పంట చేతికి వచ్చే దశలో కురుస్తున్న వానలతో పత్తి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. పూత, పిందెలు రాలిపోవడం, కాయలు కుళ్లిపోవడం, తెగుళ్ల వ్యాప్తితో రైతులు లబోదిబోమంటున్నారు. ఇదే అదునుగా వ్యాపారులు రంగు, తేమ పేరు చెప్పి ధరలు సగానికి సగం తగ్గిస్తున్నారు. కనీసం పెట్టుబడులు కూడా తిరిగి వస్తాయో లేదోనని రైతులు ఆందోళన చెందుతున్నారు.
ఆరుగాలం శ్రమించి పత్తి పండించిన రైతులకు అడుగడుగునా అవస్థలు తప్పడం లేదు. నల్గొండ జిల్లాలో ఈ ఏడాది 5,64,000 ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేశారు. ఈసారి సుమారు 45 లక్షల క్వింటాళ్ల దిగుబడి వస్తుందని వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు అంచనా వేశారు. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల పత్తికాయలు నల్లగా మారడంతో దిగుబడి తక్కువగా వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. సీజన్ ఆరంభంలోనే వర్షాలు కురవడంతో రైతులు ఆనందంగా పత్తి విత్తనాలు విత్తారు. కానీ తర్వాత ఎండల కారణంగా విత్తనాలు సరిగ్గా మొలవక రెండోసారి విత్తనాలు వేశారు. పత్తి సాగులో చేయాల్సిన అన్ని యాజమాన్య పద్ధతులు పాటించినా పంట చేతికి వచ్చే సమయంలో భారీ వర్షాలు రైతులను చిత్తు చేశాయి. తడిసిన పత్తిని తీసేందుకు కూలీలు దొరకక, విక్రయించాలంటే సీసీఐ కేంద్రాలు లేక, ఇంట్లో నిల్వ చేయలేక తప్పని పరిస్థితుల్లో క్వింటా పత్తిని 6,000 రూపాయలకు ప్రైవేట్ వ్యాపారులకు అమ్మి నష్టపోతున్నామని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
5 క్వింటాలు ఎంత పెట్టిన పెట్టుబడికి కూలీలు కూడా సరిపోవటం లేదు. ఇది పెట్టుబడి కూర్పుకుందామన్నా కూడా ఈ సకాలంగా ధరలు లేవు ఈ పత్తికి. ఈ త్వరలోనే ఈ సీసీఐ కేంద్రాలు ఓపెన్ చేసి కొనుగోలు అనేది చేస్తే కనీసం ఆ అప్పులకు సగం సగం అయినా తీర్పుకునే అవకాశాలు ఉన్నాయి.
ఈ పురుగులకి 4 సార్లు కొట్టినాం సార్ మందు ఇప్పటికి. మళ్ళీ ఇంకోసారి కొట్టాలనుకుంటున్నాం, కొట్టినా కానీ ఏం ఫలితం లేదు మాకు. ఈ పత్తి తడిస్తే ఈ రేటు ఓలు ఇప్పుడు 6,000 పోయేది 3,000 4,000 అడుగుతారు సార్. ఇట్లా తడిస్తే బాగా తడిసిపోయింది, మొత్తం నీళ్ళు గారి మొలకొచ్చింది. రేటు ఇప్పుడు 6,000 అమ్ముతుంది. ఆ తడిసిన పత్తిని 3,000 4,000 అట్ట అంటారు.
3 ఎకరాలు కౌలు తీసుకున్నా, ఎకరానికి 10,000 రూపాయలు, 3 బాలు 30,000 రూపాయలు. అది ఇప్పుడు ఎకరానికి 15 కాయలు, చెట్టుకు 15 కాయలు ఉన్నాయి, ఇంతవరకు ఏరలేదు. కౌలు కట్టాలి, ట్రాక్టర్ కిరాయిల మీద పడతాయి. ఈసారి చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఈ సీసీలు గిట్ట ఇంతవరకు ఓపెన్ చేయలేదు, చాలా దారుణంగా ఉంది. ఎకరానికి 3 క్వింటాలు వచ్చే పరిస్థితి ఉంది, ఎక్కువ లేదు. సీసీ బోకర్లు 6,000 కొంటారు, 6,000కు క్వింటా కొంటారు. సీసీలు ఓపెన్ కాలే ఇంకా.
ఇది లాస్ట్ చివరి దశకు ఏరే దశకు వచ్చే టైంలో మాకు వర్షాలు బాగా పడడం వల్ల పత్తి చేతికి అందలేక ఈ పెట్టుబడుల మీద పడి అంత ఆగమాగం అవుతున్నారు. ఎకరానికి వచ్చేసి 25 నుంచి 30 వేలు పెట్టుబడి అవుతుంది. ఈసారి అది కూడా వెళ్ళే పరిస్థితి లేదు. అంతా వర్షాలతో తడిసిపోయి ఎక్కడికక్కడ ఆగమైపోయింది. కాబట్టి గవర్నమెంట్ని మేము వేడుకునేది ఒకటే, మాకు ఏదైనా తక్షణమే రైతులకు ఎకరానికి ఇంత అని సహాయం చేస్తే బాగుంటుందని మా కోరిక.
నకిలీ విత్తనాల బెడద, కల్తీ మందులు, కూలీల కొరత వంటి సమస్యలన్నీ అధిగమించి సాగు చేస్తే ఆశించిన మేర పత్తి దిగుబడి రావడం లేదు. చేతికొచ్చిన కొద్ది పత్తినైనా తీసుకుందామనుకుంటే అకాల వర్షాలతో చేనులోనే నీళ్లు నిలవడంతో అన్నదాత ఆశలు అడియాసలయ్యాయి. చేతికందిన అరకొర పంటనైనా అమ్ముకుందామని ఖమ్మం మార్కెట్కు తీసుకొస్తే మద్దతు ధర దక్కడం లేదని కర్షకులు ఆందోళన చెందుతున్నారు.
పంట బందది, పంట ఇలువ లేకుండా అయిపోయింది, శాంతి మునిగిపోయింది, రాలిపోయింది. కూలి మనిషిని తీసుకురావాలంటే 12 రూపాయలు 13 రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళ కూలోళ్ళకే వెళ్తుంది. ఆ పత్తి కొంటే వాళ్ళు లేరు, వాళ్ళు 5,000 క్వింటలు అమ్ముతుర్రు. ఇక ఏం చేయాలి? కూలోళ్ళ బాధలు కాగలేక ఆరు మూరుగిచ్చి చేతులు జేబులో పెట్టుకొని అన్యాయం అవుతుంది.
మాది 2 ఎకరాలు కౌలుకు తీసుకున్నా, 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన, అలా పత్తి వేసినాం. పంటలు ఇట్లా వర్షాలు వచ్చి మొత్తం దానికి తెగులు వచ్చి అది ఇది వచ్చి రోగాలు వచ్చి వదిలేసి వచ్చి ఇక్కడ పత్తి ఏరుతందుకు వచ్చినాం. పాడైపోయింది, మొత్తం పాడైపోయి దాన్ని వదిలేసి వచ్చినాం. పెట్టుబడి అప్పు తెచ్చినాం. ఇవ్వకపోతే ఇంకేం చేస్తాం సార్, ఇట్నే మరి కూలి చేసి ఏదో చేసి కడతాం. గవర్నమెంట్ ఏదో మాకు సహకరించాలి.
మొత్తం పత్తి తడిసి మొత్తం రాలిపోయి తీవ్రమైన నష్టం జరిగింది. ఈ తడిసిన పత్తి కానీ, మొలకొచ్చిన పత్తి కానీ, రంగుమారిన పత్తిని కానీ త్వరగా సీసీఐ ఓపెన్ చేసి రైతులకు మద్దతుగా ఉండి రైతులను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
త్వరగా సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించేందుకు పంట బీమా పథకాలను అమలు చేయాలని రైతులు కోరుతున్నారు.